పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పేదలకు ఇచ్చినటువంటి జగనన్న ఇళ్లను ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం పరిశీలిస్తుంది. ఇక్కడ చూస్తే జగనన్న ఇల్లు పేదలు ఉండడానికంటే కూడా కాంట్రాక్టర్లకు రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్నట్టుగా కనపడుతుంది. ఈరోజు ఇక్కడ చూస్తున్నాం, సుమారు 3,500 మంది పేదలు నివాసం ఉండాల్సినటువంటి ఒక పెద్ద పట్టణంలాగా అభివృద్ధి కావాల్సిన ప్రాంతం ఎట్లుందో మనం చూస్తున్నాం. తాగేకి నీళ్లు సక్రమంగా ఉండవు, వీధి లైట్లు ఒక్కటి లేవు, రోడ్లు లేవు, కనీసమైన మురికి కాలువలు లేవు, పేదలకు కనీస వసతులు అనేది ఇక్కడ ఏమీ లేవు. కానీ జగనన్న ఇల్లు మధ్యలో సగం పూర్తి చేసినారు. పేదలు డబ్బులు అప్పులు చేసి ఒక్కొక్కరు లక్ష నుంచి 2.5-3 లక్షల దాకా అప్పులు చేసి ఇళ్లను పూర్తి చేసుకున్నారు. కానీ మౌలిక సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవడంలా. ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు జగనన్న ఇల్లును స్టార్ట్ చేసినారు. మరి అవి పూర్తి కాకుండా ప్రభుత్వాలు మారుతున్నాయనే పేరుతో ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వం దీని గురించి పట్టించుకోదు. గతంలో వైసీపీ ప్రభుత్వం, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి టిడ్కో ఇళ్లను వాళ్ళు పట్టించుకోకుండా గాలికి వదిలేసినారు. అంటే ప్రతి ప్రభుత్వం అధికారంలోకి రావడం, పేదల ఇళ్ల స్థలాల్లో అవకాశంగా తీసుకొని పథకాలు ప్రకటించడం, అసంపూర్తిగా ఇల్లు మిగిల్చిపోయి కోట్ల రూపాయలు దండుకోవడం, ఇదో విధానంగా మన రాష్ట్రంలో జరుగుతుంది. బహుశా ప్రపంచంలో ఎక్కడ పేదల నివాసాలు కూడా వ్యాపార రాజకీయాలకు వాడుకునేటువంటి రాష్ట్రం ఉండదు, మన రాష్ట్రంలో జరుగుతుంది. ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పినారు, అదేవిధంగా మంత్రులు చెప్తున్నారు, పేద నివాసాలు ఉండే పేదలకు ఎవరికైనా ఇండ్లు లేకపోతే ఇండ్లు కల్పించే బాధ్యత మాది అంటున్నారు. మీరు కల్పిస్తారో లేదు తర్వాత ఇప్పుడు ఏవైతే పూర్తి కావడానికి 80% 70% పైగా ఇల్లు కంప్లీట్ అయినాయో వీటిని పూర్తి చేయడానికి ఒక్కొక్క కుటుంబానికి అదనంగా ఏదైతే ఖర్చు ఉందో ఆ ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం భరించి ఇళ్లను సత్వరం పూర్తి చేయాలి. అదేవిధంగా టిడ్కో ఇల్లు గత తెలుగుదేశం ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. ఆ టిడ్కో ఇల్లు మధ్యలో ఆగిపోయినాయి, 80% పైగా పనులు అయినాయి. ఇప్పుడు ఆ పనులన్నీ ఆగిపోయినాయి. ఆ 20% పనులను పూర్తి చేయడంతో పాటు టిడ్కో రుణాలు, బ్యాంకు రుణాల పేరుతో ఆ రోజు ఎవరైతే ప్రభుత్వం వాళ్ళను అప్పుదారులుగా మార్చిందో ఆ రుణాలని ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు జగనన్న కాలనీ సంబంధించినటువంటి వాటిని పరిశీలన సిపిఎం పార్టీ బృందం పరిశీలించింది. ఈ కాలనీలో మౌలిక సౌకర్యాలకు సంబంధించినటువంటి ఏ ఒక్క వసతులు లేవు. రోడ్లు చూస్తే అసలు వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళు భయంకరంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఎట్లా ఉందో మనం చూస్తున్నాం. ఇంకా వర్షాలు వచ్చినప్పుడు దీంట్లోకి రావడానికి కూడా భయంకరంగా ఉంటుంది. అంటే కరెంటు లేదు, మంచినీళ్ళు తాగడానికి ఎక్కడో ఆడోటి ఆడోటి ట్యాంకులు ఉన్నాయి, అవి ఎప్పుడో వస్తాయో లేదో, మేము డబ్బులు పెట్టి కొనాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇది చాలా అన్యాయంగా ఈ కాలనీల్ని వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని పేదలు అంటేనే ఈ ప్రభుత్వాలు పట్టించుకోనటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకని పేదలు దాదాపు 3000 పైగా ఉన్నటువంటి ఈ కాలనీలో దీనికి అన్ని సౌకర్యాలు వెంటనే కల్పించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సమావేశంలో నిర్ణయాలు కూడా చేశాం. ఈ నెల 25వ తారీఖున ఇట్లాంటి జగనన్న ఇండ్లు ఎక్కడైతే ఉన్నాయో దానికి అన్ని సౌకర్యాలు కల్పించాలని, టిడ్కోకు సంబంధించినటువంటి వాటిని వెంటనే అన్ని సౌకర్యాలు కల్పించి ప్రజలకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకి అప్పజెప్పాలని, అట్లనే ఈ జిల్లాలో అనేక సమస్యలు రైతులకు సంబంధించినటువంటి, ఉపాధి కూలీలకు సంబంధించినటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున 25వ తారీఖున కలెక్టరేట్ ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందుకని దీంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఇట్లాంటి జగనన్న ఇండ్లలో వసతులు లేనటువంటి వాళ్ళందరూ, అట్లా టిడ్కోకు సంబంధించినటువంటి ఉపాధి కూలీలకు బిల్లులు ఇవ్వకున్నటువంటి వారు, అట్లనే రైతులకు సంబంధించినటువంటి ఆంధ్ర నివా ఇక్కడ వస్తుంది, దాంట్లో కాలువ లైనింగ్ పని చేయడం మొదలు పెట్టుతుంది మన జిల్లాలో. ఇది చాలా రైతులకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. అందుకని వీటికి అన్నిటికీ వ్యతిరేకంగా ఈ జిల్లాలో ఆ సమస్యల్ని పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం చలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో ప్రజలు, అట్లనే బాధ్యులు, అన్ని రకాల కార్మికులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.